Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, నీ పేరు చెప్పండి.
నా పేరు విష్ణు, విశ్రంపల్లి.
విష్ణు. ఏ ఊరు? మండలం? మా జిల్లా ఏది వస్తుంది? ఎన్ని ఎకరాల పొలం మీది మొత్తం?
మాది మొత్తం పదిహేను ఎకరాలు మొత్తం. పది ఎకరా పదిహేను ఎకరాల పొలంలో ఒక యాభై అరవై బోర్లు వేసింటాం.
యాభై అరవై బోర్లు వేసిండ్రు. మీరు పంచుకున్న తర్వాత మీ అన్నదమ్ములు మీరు ఎన్ని వేసుకుని ఉంటారు?
మేము వేసినాం ఒక ఆరేడు.
మీరు ఆరేడు వేసిండ్రు. ఇప్పుడు మనం ఎన్ని ఎకరాల్లో సర్వే చేసినాం?
రెండు ఎకరాలు చేసినాం.
రెండు ఎకరాల్లో. కాబట్టి ఇన్ని బోర్లు వేసి పడట్లేదు కాబట్టి మీ ఊర్లో ఆల్రెడీ గోవిందరాజులు అనే రైతుకు దాంట్లో కూడా ఆల్రెడీ వేరే వాళ్ళు చూస్తే ఐదు బోర్లు వేసి ఐదు ఫెయిల్ అయినాయి.
వేసిండు.
అటువంటి భూమిలో మనం ఎనభై ఐదు ఫీట్ల లోపే మూడించుల నీళ్ళు ఇచ్చినాం. కాబట్టి మీరు మళ్ళీ ఒకసారి మమ్మల్ని నమ్మి మాతో ఒక ప్రయత్నం చేద్దామని పిలిపించుకున్నారు.
పిలిపించుకో.
ఇప్పుడు మనం స్కాన్ చే రెండు దగ్గర స్కాన్ చేసి నాలుగు పాయింట్లు పెట్టినాం. ఈ నాలుగు పాయింట్లో ఏది బెస్ట్, ఏది బాగుంది, ఎన్ని ఫీట్లలో ఎట్లెట్లా ఉంది అనేది నేను మళ్ళీ నీట్గా చూసి మీకు రిపోర్ట్ ఇస్తాను ఒకటి రెండు రోజుల్లో.
సరే సరే
అప్పుడు దాన్ని బట్టి మనం చెప్తే వేసుకో, ఏ పాయింట్లో చెప్తే ఆ పాయింట్లో వేసుకోవాలి.
సరే
ఓకేనా? పడ్డ తర్వాత బోర్ వేసేటప్పుడు మాత్రం మాకు డ్రిల్లింగ్లో వీడియోలు వాట్సాప్లో అప్డేట్ ఇస్తూనే ఉండాలి. ప్రతి ముప్పై ఫీట్లకు ఒక చిన్న వీడియో పెడుతుండాలి, ఏమవుతున్నది చెప్తుండాలి.
సరే.
ఎక్కడెక్కడి నుంచి మనకు గ్యాపులు గ్యాపుల్లాగా స్టార్ట్ అయినాయి?
నలభైలా అదే కొద్దిగా దుమ్ము బంద్ వచ్చింది. ఒకటి నూట ఇరవైలా అంటే గ్యాప్ రాలేదు. నలభైలో ఒకటి గ్యాప్ వచ్చింది, ఒక half half feet feet gap వచ్చింది అది.
ఫీట్ గ్యాప్ వచ్చింది
నలభైలా
నలభైలో అదే.
ఫీటు గ్యాప్ వచ్చింది. నీళ్ళు జర్ర దుమ్ము బంద్ అయింది, మళ్ళీ కింద గట్టి తాకింది, మళ్ళీ దుమ్ము వచ్చింది.
మళ్ళీ నాకు నూట పది తర్వాత ఉంది గ్యాప్ ఉంది, మంచి గ్యాప్ ఉంది.
నూట ఇరవైల గ్యాప్ లేదు, బండ ఎర్రది,
ఎర్ర అదే బండ మారింది.
ఎర్ర బండ నూట ఇరవైల అదే వచ్చింది. నూట అంటే తెల్లది తక్కువనే ఉంది, ఎర్ర బండనే ఉంది, మంచి నీళ్ళ బండనే ఉంది, కానీ నీళ్ళు లేవు.
ఇంకా తర్వాత కూడా మనకు ఎక్కడ
మళ్ళీ నూట యాభైలో వచ్చింది,
ఇంకా
నూట డెబ్బై ఎనభై మధ్యలో వచ్చింది. మళ్ళా రెండు వందల ఎనభై ఐదు కాడ కొద్దిగా ఇట్లా అప్పుడే ఇట్లా డస్ట్ ఇట్లా బంద్ అయింది, మళ్ళీ వచ్చింది.
ఫస్ట్ ఆగిపోయి ఒక రెండు ఐదారు సెకండ్లు ఆగిపోయి ఉంటుంది ఇట్లా కొంచెం.
ఇట్లా ఇట్లా అంతే ఇట్లా బంద్ అయ్యి వచ్చింది.
మళ్ళీ మూడు వందల ముప్పై వేసింది.
మూడు వందల తర్వాత రాలేదా? ఏనా
లే కొద్దిగా చేంజ్ అయింది, పూర్తి ఎర్రగా వచ్చింది బండ.
మూడు వందల పది తర్వాత నేను చెప్పలే, మూడు వందల పది పదహారులో ఒక గ్యాప్ కనిపిస్తుంది మూడు వందల ఇరవై మధ్యలో.
మొత్తం బండనే మొత్తం ఎర్ర బండ, మన ఇటుకపల్లి ఎర్ర ఇటుకపల్లి రాదు అట్లా వచ్చింది మొత్తం మట్టి.
ఇప్పుడు బోర్ బండి వాళ్ళు ఏమంటారు మనం ఇచ్చిన పాయింట్ గురించి?
గ్యాపులు అంటున్నారు, గ్యాపులు ఉండి కానీ నీళ్ళు ఉంటే మాత్రము మస్తు రావాలి కానీ నీళ్ళు లేవు. సోర్సులు మస్తు మారుతుంది కానీ నీళ్ళు లేవు అంటున్నారు.
మరి బండ అయితే నీకేం చెప్పినా, మీ గోవిందరాజులకు పడ్డదానికన్నా ఈ మ్యాప్ వచ్చకానికి నీకు అంతకు మించి నీళ్ళు వస్తాయి అని చెప్పలేదా? కానీ ఏం చేసాం, అది గ్యాప్లు అంతా నీ ఏరియా. అందుకే మీరు యాభై బోర్లు వేసినా నీళ్ళు సరిగా రాంది. ఇంక అందుకే
యాభై కదా దాటింటాయి ఇంకా మొత్తం మా నాయనోళ్ళు మేము అన్ని కలిసి దగ్గర దగ్గర సెంచరీ కొట్టింటాం.
వాయబో ఆ రోజు అరవై బోర్లు యాభై అరవై బోర్లు వేసినామంటారు.
మళ్ళీ ఇంకా మా ఇంకో ఆయన లేడా మా తా చిన్న తాత
ఆహాహా, కొత్తలు అందరు కలిసి.
మా తాత అంతా కలిసి సెంచరీ కొట్టింటాయి.
నేను అందుకే మీ నీ గ్యాప్ నీ మ్యాప్ చూసిన తర్వాత చాలా బాగా వచ్చింది, మంచి గ్యాప్లు ఉన్నాయి, మస్తు రావాలి నా ఎక్స్పెక్టేషన్కి. కానీ ఇంకా ఏం చేస్తాం, అది నీ దాంట్లో అట్లా ఉంది. అందుకే ఆ రోజు నీకు ఏం చెప్పినానా, నువ్వు ఇన్ని బోర్లు వేసుకున్నావు కదా, ఇది ఒక్కటి వెయ్యి, ఇంకా రాకపోతే వదిలేయి అని చెప్పలే. ఆ రోజు చేసిన రోజే చెప్పిన నీకు. ఇంక ఈ దాంట్లో కానీ నీళ్ళు వచ్చలేమంటే ఇంకా ఇంక నీ అంత దురదృష్టవంతుడు లేదని నీకు నెల అయినా ఇరవై రోజులు అయినా చెప్పి
ఆ రోజే చేస్తున్నాం.
ఆ రోజు చెప్పిన ఇంత మంచి గ్యాప్ అవుతుంది.
వాళ్ళు కూడా అంటున్నారు బోరోళ్ళు కూడా ఈ ఈ బండాలు ఈ సోర్స్ మార్చడానికి నీళ్ళు వస్తే అసలు కేసింగ్ పట్టొద్దు, పదించులు ఎక్కువ రావాలి నీళ్ళు అంటున్నారు. కానీ
మరి ఇంకా మన దురదృష్టం అన్న ఇంకా దాంట్లో ఉన్నది అది మనం చెప్పేది ఇది, ఇంక వాళ్ళ అదృష్టాన్ని బట్టి నీళ్ళు వస్తాయి.
మళ్ళీ అన్ననే మొన్న అదే ఆయనతో ఫస్ట్ ఆ రోజు ఇద్దరు రెండు చూపించిండు ఆయన మొన్న ఆడ కింద ఒకటి వేసిండు కదా, మళ్ళీ మన పైననే ఫస్ట్ బాటాన్సిన మళ్ళీనే కూడా ఒకటి పెట్టిండే పాయింట్, అలా గాడ పెట్టిస్తున్నాం.
పెట్టిస్తున్నాడా? ఆయన ఇష్టం పట్టు. కానీ కానీ మనదైతే చాలా మంచిగా ఉండే మ్యాప్ అయితే.
మ్యాప్ బాగుంది కానీ నిలుస్తావు
మీకు గోవిందరాజులకు మూడున్నర ఇంచుల నీళ్ళు వచ్చింది, నీ పొలానికి ఎక్కువ దూరం కూడా లేదు మళ్ళా.
దగ్గరనే వస్తుంది మనం.
అట్లా అక్కడ నుంచి వరుస పైకి నీది వస్తే నీదే వస్తుంది పొలం.
వాళ్ళు పొద్దుగాల మా జనాలు కూడా అంటే దానికి చక్కగా చూసి పెట్టారు పాయింట్లు అన్ని కూడా అండ్రి అట్లే ఉంటుంది దాన్ని ఆయన చూడనే లేదు.
ఏ లేదు అట్లా అని లేదు లేదు మన
అయిపోయి నాకు అడిగింది గోవిందరాజు గిట్టెక్కేలే ఉండే కదా
నాకు అసలు గోవిందరాజు నీది మొత్తం సర్వే అయినాక అది ఇట్లకెళ్ళే ఉంటుంది కదా గోవిందరాజులది అని అడిగితే నువ్వు అప్పుడు చెప్తున్నావు నాకు, కిందనే కదా గోవిందరాజులది అని అంటివి.
అడిగినావు.
మ్యాప్ కూడా అయిన దానికన్నా నీది మంచి జబర్దస్త్ మ్యాప్ ఉంది.
కానీ ఏం చేస్తావు, నీళ్ళు లేవు పాడై.
అట్లనే బాగానే మారిందిలే గ్యాపులు, రెడ్ కలర్ అయితే మారిందిలే.
ఎర్ర బండ వచ్చిందంటే ఎట్లా రావాలి నీకు నీళ్ళు?
కరెక్ట్ నువ్వు ఎట్లా చెప్పినావు అట్లా మస్తు ఓలే అంటున్నారు బోరోళ్ళే. ఈ గ్యాపులు వస్తే పట్టకూడదు, కేసింగ్ పట్టకూడదు నీళ్ళు అని వాళ్ళే అంటున్నారు.
మరి ఎన్ని రకాలుగా అన్ని తోల ఐదు ఆరు తోల నీకు గ్యాప్లు వచ్చి నీళ్ళు రాకపోతే ఇంకా అంత దురదృష్టవంతుడు ఎవరు లేరు ఇంకా.
గ్యాప్ గ్యాప్ కాపించి నీళ్ళు వచ్చినా కూడా మస్తు నీళ్ళు కావాలి అంటారు వాళ్ళు కూడా.
నీళ్ళు కావాలి ఇప్పటికి.
మస్తు గ్యాప్లు వచ్చినాయిలే. పైపు కోటి పైపు కోటి పైపు కోటి మారింది, గ్యాప్లు కూడా రెడ్ కలర్ మస్తు వచ్చినాయి. బండ కూడా మంచి బండనే వచ్చింది. లాస్ట్కి తగిలి నల్ల బండ మూడు వందల ముప్పై దాటినాక తగిలింది.
అదే నేను చెప్పలే లాస్ట్ నువ్వు ఏం వేసినా మూడు వందల ముప్పై వరకు వెయ్యి, అవతల వద్దే వద్దని చెప్తే
మూడు వందల ముప్పై దాటినాకనే తగిలింది. మా వాళ్ళు ఏముండి చూద్దాం తెగుతుందో అని మళ్ళీ వేరే వేపించారు, కానీ అట్లా కూడా దిగలే, మళ్ళీ కూడా దిగే.
మన మనం గ్యాపులు గాడి వరకే రాకపోతే ఇంక అంత లోపలికి కూడా పంపించను. కానీ
నల్ల బండ కూడా తగిలింది మూడు వందల ముప్పై అయినాక మళ్ళీ పదిహేను ఫీట్లు నల్ల బండ వచ్చింది.
అంత మంచి గ్యాప్ వచ్చి నీకు ఎందుకు మరి అట్లా వచ్చిందో పోరు అసలు నీళ్ళు కొన్నన్నా ఒక ఇంచు నీళ్ళన్నా కావాలి మినిమం.
అదే వచ్చింది. ఏం నీళ్ళు వచ్చినా కూడా ఇంకా మళ్ళీ తర్వాత నా ఓవులు వంపులు వస్తే కొడుతుంది అని ఆశ కూడా ఉండేలే.
నాకు అదే ఓవుకు దగ్గర ఉంది, కొంచెం దూరంలో ఉంది ఓవు. ఇప్పుడు గోవిందరాజులకు వచ్చింది కూడా మంచి ఓవు తగిలింది కింద, అందుకే
అట్లా అట్లానే వాళ్ళ నువ్వు మళ్ళీ ఆపి చూపిస్తుంది కొద్దిగా బయటికి బురదలాగా వచ్చినా కూడా అట్లే పెట్టుకున్నాం పుడసకుండా అని అనుకుంటే
నేను అదే అందుకే గాలి ఇస్తు బాగా అని చెప్తే
మిగతా ఏం రాలే, కొద్దిగా కూడా రాలే. పైపులకు కూడా నీళ్ళు కొడతలేదు, పైపుకు కూడా అంటలేదు ఇట్లా.
చాలా దురదృష్టవంతంగా నీ అంత అన్ని పొలం
మళ్ళీ ఇప్పుడు బోర్ బోర్ ఇక్కడ పోయినాక రాయేస్తే మళ్ళీ లోపల సప్పుడు అవుతుంది.
నీళ్ళు వస్తున్నాయా?
కానీ అది ఇక చెమటలేక బండ నీళ్ళు ఊరింటాయి.
అదే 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 అన్ని గ్యాప్ ఆ గ్యాప్లో ఇంత పచ్చితనం, ఈ గ్యాప్లో ఇంత పచ్చితనం అంతా కూడా కిందికి గారింటుంది.
అది ఈ రాయిని చూస్తుంటే, ఈ వచ్చిన రాళ్ళని చూస్తుంటే ఎట్లా ఉండాలా అంటే నీళ్ళు అట్లా ఉండాలి.
ఇక నీది గ్రాండ్గా నాది ఫెయిల్ అంటే మీ మన సరౌండింగ్లో ఇంకా నీదేనా? కానీ నాది ఫెయిల్ అంటే నా మిషన్ ఏం ఫెయిల్ కాదు మళ్ళా, ఎందుకంటే మనం గ్యాపులు అన్నాము వచ్చిన అన్నట్లు గ్యాపులు మారింది.
ఈ గ్యాపులు
కానీ ఇంకా నీళ్ళు లేకపోతే మన పొలం దురదృష్టం. అందుకే మీరు అందరూ
ఈ రాయి కూడా అట్లా గోవింద రాదు, దాంట్లో వచ్చలేవు రాయి బింగలు ఏం అదే రాయి
చెప్పలే అంతా ఒకటే. కానీ మరి ఇంకా ఆడ నీళ్ళు ఉన్నాయి, ఈడ లేవు. ఇంకా మీరు అందుకే మీ దాంట్లో ఉంది ఒట్టి గ్యాపులు ఉన్నందుకే మీరు ఈ వంద బోర్లు వేసినా కానీ నీళ్ళు రాంది.
మా దాంట్లో అదే మొత్తం ఒట్టి గ్యాపులు ఉన్నాయి. సోర్సులు మాత్రం భలే మారుతున్నాయి లే, మంచి మంచిగా మారుతున్నాయి. కానీ
ఇంతకుముందు వేసిన బోర్ ఇంతకుముందు వేసిన బోర్లు ఇట్లా మారిందే.
దెబ్బ మారలే, తగిలితే నల్లబాండం కదా, తగిలిందంటే ఇడవకుండే మాకు.
ఇంతకుముందు వేసిన బోర్లులా ఈ బోరుకు దాంట్లకు ఏమన్నా మంచి సాటిస్ఫాక్షన్ ఉందే లేదా? నా సర్వే బోర్
ఉన్నాకే కదా నీకు చెప్పేది మొత్తం నేను. ఉంది గ్యాప్లు ఉన్నాయి, బండ మంచిగా ఉంది, అంతా బాగుంది, నువ్వు చెప్పినట్టే ఉంది, కానీ నీళ్ళు లేవు.
అందుకే ఆ రోజు గోవిందరాజు అన్న కూడా అన్నాడు చూడు, నువ్వు చెప్పినట్టు వచ్చింది అన్న, నువ్వు చెప్పినట్టు పలుగు వచ్చింది, పలుగులో నీళ్ళు ఉంటే ఉంటాయి అన్నావు, భలే నీళ్ళు వచ్చినాయి అన్నాడు. కానీ మరి నీ దానికి ఆయన దానికి ఎందుకు అట్లా అయినా మరి ఇంక అర్థమే కాకపోయా నాకు.
లేదు, నాకు ఒక్కరు సక్సెస్ అయితేనే ఏరియాలో నువ్వు ఫేమస్ అని ఆ రోజు చెప్పి ఇప్పుడే.
నేను అందుకని యాభై పేర్లు అయినాయి కానీ నీ ఒక్కనివే, మీ తాతలు మీ చిన్న తాతలే కాకుండా ఇంకా తగులుతుందిలే, ఇంత ఇన్ని గ్యాప్లు ఉన్నాయి ఒక్కటన్నా తగలదా అనుకుంటే కానీ
ఏం చేస్తావు ఇంకా, అదృష్టం లేదు మాకు నీళ్ళు.
చెప్పలేం కదా. ట్రై చేయను, ఈ దాంట్లో నీళ్ళు రాకపోతే నీ బోర్ల జోలికే పోకని చెప్పలే ఆ రోజే. సరే సరే అన్న,
సరేలేనా.
ఓకే మరి.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.